అభివృద్ధి ముసుగులో అరాచక పాలన సాగిస్తున్నారని రామగుండం మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్ ఆగ్రహం వ్యక్తం చేశారు. పెద్దపల్లి జిల్లా గోదావరిఖనిలో ఆయన మీడియాతో మాట్లాడారు. రామగుండం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ నియోజకవర్గంలో తుగ్లక్ పాలన సాగిస్తున్నారని అసహనం వ్యక్తం చేశారు. పట్టణ అభివృద్ధి అంటూ రాత్రికి రాత్రి బుల్డోజర్లతో ఎలాంటి నోటీసులు ఇవ్వకుండా షాపులను కూల్చివేస్తున్నారన్నారు. కూల్చివేతలకు పాల్పడుతున్నది సింగరేణి సంస్థన, కార్పొరేషన్ అధికారుల, కాంగ్రెస్ పార్టీ నాయకుల తెలియక ప్రజలు అయోమయంలో ఉన్నారన్నారు. ఇదేంటి అని ప్రశ్నిస్తే భౌతిక దాడులకు పాల్పడుతున్నారని, నియోజకవర్గంలో గూండాగిరి రాజ్యమేలుతోందన్నారు. గతంలో బీఆర్ఎస్ పార్టీకి తనకు మద్దతునిచ్చిన వారిపై కక్ష సాధింపు రాజకీయాలకు ఎమ్మెల్యే పాల్పడుతున్నారని ఆరోపించారు. ప్రజా ప్రతినిధులు ప్రజలకు జవాబుదారీగా ఉండాలని, నియంతలా ప్రవర్తిస్తే భంగపాటు తప్పదన్నారు. పాలకులు ఇప్పటికైనా ప్రజాభీష్టం మేరకు పరిపాలన సాగించాలని, లేని పక్షంలో ప్రజలు తగిన గుణపాఠం చెప్తారని చందర్ చెప్పారు.
కడుపు నిండా తిండి లేనటువంటి వాళ్ళు, రెక్కాడితే కానీ డొక్కాడనటువంటి వాళ్ళు ఈ గోదావరిఖనిలో చిరు వ్యాపారం చేసుకొని బతికేటువంటి వాళ్ళు. అసలు వాళ్ళు ఇలా ఆత్మహత్య శరణ్యంగా ఆలోచన చేసేటువంటి పరిస్థితి. అభివృద్ధి చేస్తే వాళ్ళకు ప్రత్యామ్నాయం చూపిస్తే మొదలుగా వాళ్ళతో సమావేశం పెట్టుకొని మేము ఇది చేయబోతున్నాం, మీకు ప్రత్యామ్నాయ మార్గాన్ని కూడా చూపిస్తామని చెప్పాలి నాయకులు కానీ ఇక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు కానీ. మరి అటువంటిది ఏం లేదు. రాత్రి రాత్రే బుల్డోజర్లు పెట్టి రాత్రికి రాత్రే నోటీసులు ఇవ్వకుండా ఎట్లా పడితే అట్లా ఇలా ఒక తుగ్లక్ పాలన లాగా.